ఈ నెల పదహారున దేశవ్యాప్త భారత బంద్ను జయప్రదం చేయాలని ఏఐటీయూసీ రాష్ట్ర అధ్యక్షుడు రావులపల్లి రవీంద్రనాథ్ పిలుపునిచ్చారు. ఈ మేరకు ఆయన మీడియాతో మాట్లాడుతూ కేంద్రంలోని మోడీ ప్రభుత్వం కార్మిక, రైతు వ్యతిరేక విధానాలకు పాల్పడడంతో దేశవ్యాప్తంగా ఉన్న కార్మిక సంఘాలు, ఐదు వందల రైతు సంఘాలు కలిసి సంయుక్తంగా భారత్ బంద్ నిర్వహిస్తున్నాయని తెలిపారు. వ్యవసాయ నల్ల చట్టాలు, లేబర్ కోడ్ చట్టాలు రద్దు చేసేంత వరకు తమ పోరు ఆగదని హెచ్చరించారు.
రమణ గారు ఇలా చేస్తున్నారు. ఈ సందర్భంగా రావులపల్లి రవీంద్రనాథ్ గారు, కొండలరావు గారు, పడాల రమణ గారు.
ఆరవ తేదీన భారతదేశ వ్యాప్తంగా గ్రామీణ బంధు, అదేవిధంగా సార్వత్రిక పారిశ్రామిక సమ్మె ఫిబ్రవరి పదహారవ తేదీ భారతదేశ వ్యాప్తంగా జరగబోతూ ఉంది. వీటిల్లో ప్రధానమైనటువంటి రైతులు, వ్యవసాయ కార్మికులు, రైతులు, కార్మికులు. రైతులేమో దాదాపు పద్నాలుగు మాసాలు పెద్ద ఎత్తున ఆందోళన చేసిన తర్వాత నరేంద్ర మోడీ గారు నల్ల చట్టాలు మూడు రద్దు చేస్తామని చెప్పి ప్రజ దేశ ప్రజలందరికీ కూడా క్షమాపణ చెప్పి సంవత్సర కాలం గడిచిపోయింది. ఆ నల్ల చట్టాలు రద్దు చేసి దానికి ప్రత్యామ్నాయంగా ఏ చట్టాలు పార్లమెంట్లో పెట్టకుండా రైతుల సమస్యలు అట్నే పెండింగ్లో పెట్టారు. రెండవది కార్మికులకు సంబంధించి కార్మికులు నలభై రెండు కార్మిక చట్టాలు దేశవ్యాప్తంగా స్వాతంత్రం రాకముందు, స్వతంత్ర అనంతరం కూడా నలభై రెండు చట్టాలు సాధించుకొని కార్మికుల ప్రయోజనాల కోసం ఉంచుకున్నటువంటి చట్టాలని నరేంద్ర మోడీ గారు రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లు పెట్టారు. ఆ నాలుగు లేబర్ కోడ్లో కార్మిక హక్కులన్నీ కూడా కాలరాయబడ్డాయి. అందుకని అటు దేశానికి వెన్నుముకగా ఉన్నటువంటి రైతులు, దేశానికి సంపద సృష్టిస్తున్నటువంటి కార్మికులు, ఈ రెండు వర్గాలపైన కేంద్ర ప్రభుత్వము, బీజేపీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారు విధానాల్ని ప్రతిఘటిస్తూ గత మూడు నాలుగు సంవత్సరాలుగా దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తూ ఉన్నాం. ఈ ఆందోళన చేసినప్పటికీ కూడా నరేంద్ర మోడీ గారు హామీలు నిలబెట్టుకోవటంలో ఘోరంగా విఫలమయ్యారు. అందుకని రేపు పదహారవ తేదీన దేశవ్యాప్తంగా కూడా పన్నెండు కేంద్ర కార్మిక సంఘాలు, ఐదు వందల రైతు సంఘాలు, నాలుగు వందల యాభై స్వతంత్ర ఫెడరేషన్లు, వీరందరూ కూడా సంయుక్తంగా ఈ యొక్క ఆందోళనకి, సార్వత్రిక సమ్మెకి, గ్రామీణ బంద్కి పిలిపివ్వటం జరిగింది. ఈ బంద్కి రద్దు చేయాలని, మూడు కార్మిక చట్టాలు రద్దు చేసి రైతులపైన పెట్టిన కేసులను ఉపసంహరించాలని, రైతులకు గిట్టుబాటు ధర ఇవ్వాలని, రైతుల ధర నిర్ణయించే అధికారం రైతులకు ఉండాలని, ఇలాంటి అన్నిటి పైన కూడా రైతులు నల్ల చట్టాలు రద్దు, కార్మికుల నలభై రెండు కార్మిక చట్టాలు రద్దు చేసి ఏ అయితే లేబర్ కోడ్లు పెట్టారో ఆ నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలనేటటువంటి అంశంపైన కార్మికులు ఈ బంద్కు పిలిపించడం జరిగింది. ఇన్ని సంఘాలు ఈ బంద్లో పాల్గొంటున్నాయి.
వాటితో పాటు మొట్టమొదటిసారిగా రైతు సంఘాలు, కార్మిక సంఘాలు ఒక రాజకీయ నినాదం కూడా తీసుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఎందుకంటే పార్లమెంటులో ఎన్ని ఎన్ని విజ్ఞప్తులు చేసినా, రోడ్లపై నేను ఉద్యమాలు చేసినా, ఎన్ని బందులు చేసినా, ఎన్ని మహాపడవలు నిర్వహించినా కూడా కేంద్ర ప్రభుత్వం కార్మికుల విషయంలో, రైతుల విషయంలో ఒక అంగుళం కూడా వెనక్కి తగ్గకపోవటం వల్ల రాజకీయ నినాదం ఏం తీసుకోవాల్సి వచ్చిందంటే రెండు వేల ఇరవై నాలుగులో జరిగేటటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వాన్ని ఓడించాలనేటటువంటి రాజకీయ నినాదం కూడా మొట్టమొదటిసారిగా దేశాన్ని స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ కార్మిక సంఘాలు, ఈ రైతు సంఘాలు ఉమ్మడిగా కలిసి ఈ రాజకీయ నినాదాన్ని తీసుకోవాల్సినటువంటి పరిస్థితికి నెట్టబడింది. దానికి ప్రధానమైనటువంటి కారణం నరేంద్ర మోడీ విధానాలు, ఈ రెండు రంగాల ఎడల ఆయన అవలంబిస్తున్నటువంటి వైఖరి వల్ల ఈ ప్రభుత్వం మళ్ళా తిరిగి అధికారంలోకి వస్తే ఈ ఏవి కూడా పునరుద్ధరించబడవు, ఏ హక్కులు కూడా కార్మికులకు కానీ రైతులకు కానీ ఉండవు. అందువల్ల ఈ ప్రభుత్వాన్ని గద్దె దింపాలనేటటువంటి లక్ష్యంతో పనిచేయాలని రేపు బంద్ అయిపోయిన తర్వాత మొత్తం ఈ సంఘాలన్నీ కూడా గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో, పారిశ్రామిక ప్రాంతాల్లో కూడా ఈ బీజేపీకి వ్యతిరేకమైనటువంటి బీజేపీని ఓడించాలి, ఎవరిని గెలిపించాలనేటటువంటిది అక్కడ ఉన్నటువంటి అభ్యర్థులను బట్టి, బీజేపీని ఓడించగలిగినటువంటి శక్తి ఉన్నటువంటి అభ్యర్థులను బట్టి వీటన్నిటిని కూడా ఎక్కడికక్కడ లోకల్గా నిర్ణయం చేసుకుని అది వాళ్ళు నిర్ణయాలు చేసుకుంటారు. ప్రధానంగా బీజేపీని ఓడించాలనే రాజకీయ లక్ష్యంతో ఈ రెండు సంఘాలు, ఈ అంటే ఈ రెండు రైతులు, కార్మి కార్మికులు ఉమ్మడిగా ఈ కార్యాచరణని తీసుకోవడం జరిగింది. ఆ కార్యాచరణని రేపు బంద్ అయిపోయిన తర్వాత ఫిబ్రవరి రేపు ఇరవై నాలుగులో జరిగేటటువంటి సార్వత్రిక దేశ సార్వత్రిక ఎన్నికల సమయం వరకు ఈ గ్రూపులుగా ఏర్పడి, సంఘాలుగా ఏర్పడి చైతన్యవంతం చేసి గ్రామీణ ప్రాంతాల్లో ప్రచారాలు నిర్వహించి, పట్టణ ప్రాంతాల్లో, పారిశ్రామిక ప్రాంతాల్లో కూడా ప్రచారాలు నిర్వహించి ఈ యొక్క రాజకీయ లక్ష్యం నెరవేరే దానికోసం పో పోరాటం చేయాలని, ప్రయత్నం ప్రయత్నం చేయాలని, చైతన్యవంతం చేయాలని ఈ కార్మిక సంఘాలు, ఈ రైతు సంఘాలు నిర్ణయించినాయి. అది ఆ.